Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కార్తీక్ అయితే శౌర్య ఆపరేషన్ కోసం ఎంతోమందికి కాల్ చేస్తూ, ఇక నేను మీ కంపెనీలో పది సంవత్సరాలైనా జాబ్ చేస్తాను, అర్జెంటుగా నాకు అమౌంట్ కావాలి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. కానీ ఏ ఒక్కరూ చెల్లించుకోకుండా ఉండటంతో ఇక కార్తీక్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పటిదాకా దీప కార్తీక్ బాబు ఏదో ఒకటి చేసి తన కూతురు ప్రాణాన్ని కాపాడుతాడు అని పూర్తిగా నమ్మకం పెట్టుకుంటుంది కదా. కానీ ఆ ఆశలన్నీ కూడా అడియాసలైపోయాయని కార్తీక్ చెప్పంగానే ఒక్కసారిగా కా మన దీప కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ దీప ఇద్దరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక ఆఖరి నిమిషం కూడా వచ్చేసింది, ఇక మన చేతుల్లో ఏమీ లేదు, డాక్టర్సు ఆపరేషన్ ఫీజు కట్టలేదు అని మనల్ని బయటకు గెంటే లోపల మనమే శౌర్యని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం కరెక్ట్ కార్తీక్ బాబు అని అనగానే, సారీ దీప, నాకు ఆ చిన్నదానికి నా ముఖం ఎలా చూపించాలో అర్థం కావటం లేదు. నిజం చెప్పాలంటే నీ ముఖం చూసి మాట్లాడే ధైర్యం కూడా నాకు రావట్లేదు దీప అని అంటూ ఉంటే ఇక వెంటనే ఏం చేద్దాం కార్తీక్ బాబు, ఇక మనం అనుకున్నవన్నీ జరగవు ఒక్కొక్కసారి. ఇప్పటిదాకా దానికి అబద్ధాలు చెప్తూనే వచ్చాం కదా, ఇప్పుడు కూడా ఏదో ఒక అబద్ధం చెప్పి హాస్పిటల్ నుంచి త్వరగా తీసుకొని వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసేసి ఇక కార్తీక్ దీపలు ఇద్దరు అలా నడుచుకుంటూ వెళ్తూ వెళ్ళేసరికి ఒక్కసారిగా రూమ్లో శౌర్య పాప కనిపించదు. ఇదేంటిది, శౌర్య లేదేంటి అని చెప్పేసి ఇక కార్తీక్కి దీపకు చాలా కోపం వచ్చేస్తుంది. ఇక గబాగబా హాస్పిటల్ బయటికి వచ్చేసరికి దీప చేతిలో శౌర్య వస్తువులన్నీ పెడతారు. ఇవేంటి శౌర్యవి మీ దగ్గరికి ఎందుకు వచ్చాయి, నాకెందుకు ఇస్తున్నారు, శౌర్యకేమైంది అని చెప్పేసేసి దీప ఎంతగానో అడుగుతూ ఉంటుంది. అదేంటి మేడం, మీ పాపకు ఆపరేషన్ జరుగుతున్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇప్పుడు వచ్చారు, అందుకోసమే మీ కూతురు ఆర్నమెంట్స్ అన్నీ కూడా మీకు ఇస్తున్నాం, ఆపరేషన్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా ఒంటి మీద ఉండకూడదు కదా అని అనగానే, ఆపరేషనా, ఆపరేషన్ ఏంటి అని చెప్పేసి కార్తీక్ అలానే దీప ఇద్దరు కూడా ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. సూపర్ కార్తీక్, నువ్వు అంత అమౌంట్ ఎలా పే చేస్తావని నాకు కూడా ఎక్కడో ఒక చిన్న అనుమానం ఉంది, కానీ లాస్ట్ మినిట్లో నువ్వు డబ్బు మొత్తం పే చేసేసావు చూడు, నిజంగా నువ్వు సూపర్ గ్రేట్ అసలు. అక్కడ ఆల్రెడీ స్పెషలిస్ట్ డాక్టర్ మన శౌర్యకు ఆపరేషన్ చేస్తున్నారు, నేను కూడా ఇప్పుడు థియేటర్లోకి వెళ్ళాలి, మళ్ళీ కలుస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. నేను ఆపరేషన్ ఫీజు కట్టడం ఏంటి దీపా, నాకేం అర్థం కావటం లేదు, ఒకసారి పదా వెళ్ళి చూద్దాం పదా అని చెప్పేసేసి ఇక వెంటనే ఎక్కడైతే బిల్ పే చేస్తారో ఆ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తారు. ప్లేస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే ఇక శౌర్యకి ఆపరేషన్ కోసం ఇప్పుడు వచ్చి బిల్ పే చేశారు కదా, వాళ్ళ పేరేంటి అని అనగానే వాళ్ళ పేరు మాత్రం చెప్పలేదు సార్, కాకపోతే ఆ మేడం ఇక శౌర్య ఆపరేషన్ సక్సెస్ అవ్వాలి, మీరు మంచిగా ట్రీట్మెంట్ చేయండి, ఆపరేషన్ ఫీజు అంతా నేను పే చేసేస్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయారు. అదేంటి మేడం పేరు చెప్పటం లేదు అని అనగానే పేరు అవసరం లేదు, వాళ్ళు ఒకప్పుడు నాకు ఎంతో సహాయపడ్డారు, రుణం తీర్చుకునే సమయం వచ్చింది, వాళ్లకు డబ్బు ఇస్తాను అంటే వాళ్ళు ఒప్పుకోరు, అందుకోసమే నేను ఈ రకంగా సహాయం చేశాను అని చెప్పేసి మేడం గారు వెళ్ళిపోయారు అని అనగానే మేడం గారా, ఇక వాళ్ళ మూలాన మేం సహాయం పొందానా, అసలు వాళ్ళు ఎవరు అని చెప్పేసేసి దీప ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ కూడా ఎవరై ఉంటారు దీప అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు దీపకు ఇక శౌర్యకేమీ కాదు, నేను చెప్తున్నాను, ఇక శౌర్యకేమీ కాదు, మీరు ఆనందంగా ఇంటికి వెళ్తారు, ఇక నీ కారణం చేత నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసేసి కావేరి అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకున్న తర్వాత అప్పుడు మన దీపకైతే అర్థమవుతుంది బిల్ పే చేసింది ఇక కావేరీమ్మ అని చెప్పేసేసి దీపకైతే అర్థమవుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కార్తీక్ బాబుకు ఆ నిజం చెప్తే ఎలా తీసుకుంటారో తెలియదు. ఇక వెంటనే దీప, ఆ కార్తీక్ బాబు నాకు గుర్తొచ్చింది అని అనగానే ఎవరు దీప అని అనగానే ఒకరోజు చెప్పాను కదా కార్తీక్ బాబు, నేను కూరగాయలు తీసుకుని వస్తూ ఉంటే ఒక చిన్న బాబుని, మన శౌర్య అంత ఏజే ఉంటాడు, బాబుని కిడ్నాప్ చేశారు, వాళ్లకు లేక లేక పుట్టిన కొడుకు, అలా కిడ్నాప్ చేస్తే వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టి మరీ బాబుని కాపాడితే నీకేం కావాలి, ఎన్ని లక్షలు కావాలి అని అడిగారు. నాకేమీ వద్దు, బాబు హ్యాపీగా ఉన్నాడు అదే చాలు అని వెళ్ళిపోయాను. ఇక వాళ్ళే ఇదంతా చేసి ఉంటారు అని నా అనుమానం అని చెప్పేసి అనగానే ఏదైతే ఏమైంది దీప, దేవుడనేవాడు ఉన్నాడు, మంచి వాళ్లకు ఎప్పుడూ దేవుడు అన్యాయం చేయడు అన్న విషయం అయితే ఇప్పుడు స్పష్టత వచ్చింది అని చెప్పేసి కార్తీక్ దీపలు ఒకరికొకరు దగ్గరకైతే తీసుకొని చాలా సంతోషపడిపోతారు. ఇక కార్తీక్ దీప పక్కనే ఉన్న దేవుణ్ణి ఇక శౌర్యకు ఆపరేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆపరేషన్ అంతా కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. ఇక ఆపరేషన్ థియేటర్లో నుంచి డాక్టర్ బయటకు వచ్చి కంగ్రాచులేషన్స్ కార్తీక్, ఇప్పటిదాకా నువ్వు పడ్డ శ్రమ అంతా కూడా గెలిచింది, ఇక శౌర్యకి ఇక నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, శౌర్య ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది, అందరి పిల్లల్లానే శౌర్య ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, ఇప్పుడు కళ్ళు తిరిగి పడిపోవటం, ప్రాణాపాయ పరిస్థితులు ఇక ఎటువంటివి ఉండవు, ఇక శౌర్య హెల్త్ గురించి మీరు మర్చిపోవచ్చు, అంత హెల్తీగా ఉంటుంది, ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది అని డాక్టర్ చెప్పంగానే ఇక దీప కళ్ళమట ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. ఇక వెంటనే Karthik thank you thank you so much doctor, మేము వెళ్ళి శౌర్యని చూడొచ్చా అని అనగానే చూడొచ్చు, కాకపోతే డిస్టర్బెన్స్ చేయొద్దు, తను మెల్లగా స్పృహలోకి వస్తుంది, అప్పుడు మాట్లాడండి, ఇప్పుడు జస్ట్ అలా వెళ్ళి చూసిరండి అని అనగానే thank you so much doctor, పదండి కార్తీక్ బాబు వెళ్దాం అని చెప్పేసి దీపా కార్తీక్లు శౌర్యనైతే చూస్తారు. ఇక శౌర్యతో అమ్మా నాకు ఇంకా ఏదో పెద్ద టెస్ట్ ఉందంట, ఆ టెస్ట్ కూడా అయిపోతుంది కదూ, మనం అందరం హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాం కదూ అని చెప్పేసేసి అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని దీప కార్తీక్లు ఎంతగానో సంతోషపడిపోతూ ఆనంద బాష్పాలతో బయటకైతే వస్తారు. ఇక వెంటనే దీప కన్నీళ్ళు తుడుచుకొని వితిన్ సెకండ్స్లో ఫోన్ తీసుకొని జోష్నకైతే కాల్ చేస్తుంది. ఇక వెంటనే జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేసి, నాకు తెలుసు దీప, నాకు తెలుసు, నేను క్యాష్తో రెడీగానే ఉన్నాను, డాక్యుమెంట్స్ కూడా రెడీగానే ఉన్నాయి, జస్ట్ నువ్వు హాస్పిటల్కి నేను వచ్చింగానే సైన్ ఒకటి చేసేస్తే చాలు, ఇక నీ కూతురు ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. నాకు తెలుసు దీప, ఇక నీ కూతురు కోసం నువ్వు కార్తీక్ బావని వదిలేస్తావని నాకు తెలుసు, చివరాఖరికి నేనే నీకు దిక్కవుతానన్న విషయం కూడా నాకు తెలుసు, అనవసరంగా డాక్యుమెంట్స్ని చిచ్చి పెద్ద రచ్చే చేసావు, పాపం ఇప్పుడు చూడు మళ్ళీ నువ్వు నా కాళ్ళ దగ్గరికే వచ్చావు అని చెప్పేసేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఎదుట వాళ్ళు చెప్పే మాటలు వినిపించుకోవటం నీకు అలవాటు లేదా అని అనగానే దీపా అని అనగానే, నేను కాల్ చేసింది నీ సహాయం కోరటానికో లేకపోతే కార్తీక్ బాబును వదిలేస్తున్నానని చెప్పటానికో కాదు, నా కూతురు శౌర్య ఆపరేషన్ సక్సెస్ అయ్యింది, నా కూతురు ప్రాణాపాయం నుంచి బయటపడింది, ఇక నా కూతురు ఆరోగ్యం గురించి ఏ మాత్రం దిగులు పడక్కర్లేదు అని డాక్టర్ వచ్చి శుభవార్త చెప్పారు. ఇక నా కూతురు ప్రాణాన్ని పణంగా పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు వేషాలు వేద్దామనుకున్నావు కదా, అందుకోసమే ఈ న్యూస్ నీకు చెప్దామని కాల్ చేశాను. ఉంటా, నీలాంటి వాళ్ళు దేవుడికి ఎప్పుడూ క్షమించడు, పసిపిల్లల ప్రాణాలతోటి చలగాటాలు ఆడుకుంటావా, అసలు నీకు మానవత్వం అనేదే ఉందా, ఛీ అని చెప్పేసేసి ఇక వెంటనే దీప ఫోన్ని కట్ చేసేస్తుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న పారిజాతం ఎవరే అని అనగానే దీప అని అనగానే ఏమైంది అని అనగానే ఆపరేషన్ సక్సెస్ అయిపోయిందంట గ్రాని అని అనగానే అవునా, అంత డబ్బు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందే, పోనీలే డబ్బు ఎవరు ఇచ్చుంటారో కానీ ఇక వాళ్లకు చేతులెత్తి దండం పెట్టొచ్చు, కానీ ఆ చిన్నారి దీనికి ఏమీ కాలేదు, అది ఒకటి చాలు అని చెప్పేసేసి ఇక మన పారిజాతం అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా జ్యోత్స్న ఇంకా బావ రెచ్చిపోతాడు, అసలు దీప సంతోషానికి కారణం నేను అస్సలు ఉంచను, దీపకి ఈ ఆనందాన్ని కాసేపు మాత్రమే ఉంచుతాను, వస్తున్నాను దీప వస్తున్నాను అని చెప్పేసి జ్యోత్స్న హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది. హాస్పిటల్కి బయలుదేరిన తర్వాత ఇక వీళ్ళు శౌర్యతో మాట్లాడి శౌర్యని కాసేపు రెస్ట్ తీసుకుని ఒక వన్ అవర్ టూ అవర్ అబ్జర్వేషన్లో పెట్టిన తర్వాత డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్స్ చెప్పడంతో కార్తీక్ దీపలు ఇద్దరు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక కార్తీక్ దీపాలు చూడుకోకుండా జ్యోత్స్న అయితే శౌర్య రూమ్లోకి అయితే వెళ్తుంది. శౌర్య రూమ్లోకి వెళ్ళిన తర్వాత శౌర్య ప్రాణాలు తీసేయాలని చెప్పేసి ఇక దీప నాకే ఫోన్ చేసి ఛాలెంజ్ విసురుతుందా, నేనే గెలిచానని రెచ్చిపోతుందా, ఇది ఎంతవరకు కరెక్ట్, నేను ఊరుకోను.
దీప కళ్ళల్లో కన్నీళ్లు చూడాల్సిందే. దాని గొంతులో గెలిచాననే అహంకారాన్ని చూశాను. అలా ఎట్టి పరిస్థితిలో నేను ఊరుకోను అని ఇక జ్యోత్స్న హాస్పిటల్లో ఉన్న శౌర్యకి ఆక్సిజన్ పక్కన పెట్టేసేసి పక్కనే ఉన్న పిల్లోతోటి ప్రాణాలు తీయాలని చెప్పేసేసి ప్లాన్ అయితే చేస్తుంది. ఆ ప్లాన్లో భాగంగా అన్నీ అమలు చేసుకొని లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళి ఇక శౌర్య ప్రాణాలు తీసేస్తుంది అనుకున్న సమయంలో ఒక్కసారిగా జ్యోత్స్న చంప పగల కొడుతుంది దీప. ఇక వెంటనే నర్స్ అయితే వస్తుంది. నర్స్ వచ్చేసేసి ఇక శౌర్యకి ఏమీ కాలేదని అంతా బాగానే ఉందని డాక్టర్స్ చెప్పేసేసి వెళ్ళిపోతారు. ఇక వెంటనే దీప జ్యోత్స్నను బయటకు తీసుకుని వచ్చి ఏం చేయాలనుకుంటున్నావే, నా కూతుర్ని ప్రాణాలు తీయాలనుకుంటున్నావా అని చెప్పేసేసి ఆ చెంప ఈ చెంప ఆ చెంప ఈ చెంప పగలకొట్టి నువ్వు నా కూతురు ప్రాణాలు తీయడం ఏంటే, కన్న తండ్రి ప్రాణాలే తీయాలనుకున్నావు చూడు, అప్పుడే అప్పుడే నీలాంటి దాన్ని ప్రాణాలు తీసేసి ఉండాల్సింది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీప ఏం మాట్లాడుతున్నావు, కన్న తండ్రి ప్రాణాలు తీయటం ఏంటి అని అనగానే ఇంకా నువ్వు నా దగ్గర నటించొద్దు, నాకు అన్ని నిజాలు తెలుసు. ఏంటి బావ నీ సొంతం, బావ నీ సొంతం, ఆస్తి మొత్తం నీ సొంతం అన్నట్టుగా నటించావు కదా, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఇక కాళీ బాబాయ్ నాకు మొత్తం కూడా చెప్పేశాడు. ఇక నువ్వు ఎవరి కూతురు అన్న విషయాలన్నీ తెలిసిపోయినాయి. నేను ఎవరి కూతుర్నో, ఏ ఇంటి వారసురాలనో, ఎవరి మనవరాలనో ఇవన్నీ నాకు పూర్తిగా తెలిసినాయి. ఇప్పుడు నేను ఇంటికి వచ్చి ఒకే ఒక్క మాట నిజం చెప్తే తర్వాత నీ పరిస్థితి ఏంటి, తర్వాత కార్తీక్ బాబు నా పరిస్థితి ఆ ఇంట్లో ఎలా ఉంటుందో ఒక్కసారి నువ్వు ఊహించుకో. ఇక రివర్స్ అవుతుంది. ఏ టిఫిన్ బండి దగ్గర నువ్వుంటావు, ఇక అద్దాల భవనంలో కార్తీక్ బాబు నేను శౌర్యతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటాం. కానీ నేను నీలాగా డబ్బు మీద కక్కుర్తి దాన్ని కాదు. నాకు ఆస్తి ఉందన్న తెలిసినప్పటికీ కూడా నా కూతురు ప్రాణాల్ని బతికించుకోవటం కోసం కూడా నేను ఒక్కడుగు వేసి ముందుకు వచ్చి నిజం చెప్పలేదు అని అనగానే దీపా అని అంటూ ఉంటే, అవును నాకు ఎలా తెలిసిందనే కదా నీకు ఈ ఆశ్చర్యం అంతా కూడా. నేను శౌర్య కోసం హాస్పిటల్కి రాకముందు కాళీబాబాయ్కి ఎలా ఉందా అని చెప్పేసేసి ఇక కాళీబాబాయ్తో మాట్లాడడానికి కోమాలో ఉన్న కాళీబాబాయ్ని పలకరించడానికి వెళ్ళి చూస్తే ఇక నా మాట విన్న తర్వాత ఒక్కసారిగా కళ్ళు తెరిచారు. ఈ నిజాన్ని ఎవరెవరికి చెప్పాలా ఎవరెవరికి చెప్పాలా అనుకున్న ఆయన నాకు చెప్తేనే అంత కరెక్ట్గా జరుగుతుందని చెప్పేసేసి ఇంకా అందరికీ నిజం చెప్పే అంతవరకు తనని ఉంచుతావో లేకపోతే ప్రాణాన్ని తీసేస్తావేమోనని చెప్పేసేసి బాబాయ్ అందుబాటులో ఉన్న నిజాన్ని నాకు చెప్పాడు అని చెప్పేసేసి దీప అయితే చెప్తుంది. ఇక వెంటనే జ్యోత్స్న దీప మాటలన్నిటికీ కూడా భయపడిపోతూ వణికిపోతూ ఉంటే కంగారు పడద్దు, ఆస్తుల్లోనూ అంతస్తుల్లోనూ పెరిగేసరికి ఒక్కసారిగా అవన్నీ కూడా పోయి రోడ్డున పడిపోతావేమోనని భయం వేస్తుందా? కానీ నా భర్త అక్కడ తాతగారితో ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ ఛాలెంజే, కానీ నీలాంటి వాళ్ళకు మాత్రం ముచ్చెమటలు పట్టిస్తాను, గుర్తుపెట్టుకో. ఛాలెంజ్లో మేం గెలుస్తాం, తప్పకుండా గెలిచి ఇక మా స్వయం కృషితోటి మా కాళ్ళ మీద మేము నిలబడ్డామని ఆ తర్వాత తాతయ్య గారికి మనవరాలు నేనే అని చెప్పేసేసి అప్పుడు వచ్చి నిజం చెప్తాం. అప్పుడు కార్తీక్ బాబు పెళ్లి చేసుకున్నది ఎవరినో కాదు అని తాతయ్య గారు సంతోషపడతారు. కానీ మేం కూడా మా కాళ్ళ మీద మేము బ్రతకగలం, ఛాలెంజ్లో గెలిచి చూపిస్తామని ఇదంతా చూపించడానికి మాత్రమే మౌనంగా ఉన్నాం. అలా అలా కాకుండా ఆస్తి మొత్తం నాదే అని వెళ్తే మేము ఛాలెంజ్లో ఓడిపోయే వాళ్ళం అవుతాం. అందుకోసమే నీ పప్పులు ఉడుకుతున్నాయి. కానీ ఇక్కడితో అంతా కటీఫ్. ఇక నీ తండ్రి ప్రాణాల్ని నేను కాపాడుకుంటూ ఉంటాను. ప్రతిరోజు కూడా నీకు మూడు చెరువుల నీళ్లు తాగిస్తూ ఉంటాను. ఇంతకాలం నువ్వు నాతో ఆడుకున్నావు కదా, ఇక నుంచి ఆట మొదలవుతుంది. ఈ దీపే నిన్ను ఆడుకోబోతుంది, గుర్తు పెట్టుకో జ్యోత్స్న అని చెప్పేసేసి జ్యోత్స్నకు అదిరిపోయే మాస్ వార్నింగ్ అయితే దీప ఇచ్చేస్తుంది. ఇక జ్యోత్స్న ఈ దీపకే నిజం తెలిసిపోయిందా దేవుడా అని చెప్పేసేసి ఇంటికి వెళ్ళిపోతుంది. శౌర్యని తీసుకొని ఇక కార్తీక్ వాళ్ళు తిరిగి ఇంటికైతే వెళ్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక శౌర్య ఆరోగ్యం కుదుట పడటంతో కార్తీక్ దీప ఇద్దరు కూడా వాళ్ళ గోల్ని రీచ్ అవటం కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇక హోటల్ అలానే రెస్టారెంట్ ఇవన్నీ సక్సెస్ అవటం కోసం అడుగులు అడుగులు వేసుకుంటూ వెళ్తూనే ఉంటారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో దశరథ మన కాళీని కలిసి కాళీ ద్వారా దశరథ కూడా నిజం తెలుసుకోబోతున్నాడా? ఒకవేళ దశరథకు నిజం తెలిస్తే ఇక జ్యోత్స్నకి దీప ఇచ్చిన టైం కూడా ఇవ్వకోకుండా దశరథ తిన్నగా కార్తీక్ దీపలను ఇంటికి తీసుకొని వచ్చి శివన్నారాయణ కళ్ళు తెరిపించబోతున్నాడు రానున్న ప్రోమోలో అయితే. మరెన్నో అప్కమింగ్ సీరియల్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest.